ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై పన్నెండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పాను. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, ఐదో భాగం యూదా. వ్యాఖ్యానాంశం: నేను పాపం చేశాను అని చెప్పిన ఏడుగురు, ఐదో భాగం యూదా. వ్యాఖ్యానం: యూదా ఇస్కరియోతు పరితాపం చెందిన పాపికి ఉదాహరణ. కొన్నిసార్లు మనం అతడు యథార్థవంతుడైనప్పటికీ కారణాంతరాల వలన తప్పు చేసిన విషాదకరమైన వ్యక్తిగా సానుభూతితో చూస్తాం. కానీ అది తప్పు. అలాంటప్పుడు యూదా క్రీస్తును ఎందుకు అప్పగించాడు? అతని ప్రవర్తనను వివరించటానికి అనేక సిద్ధాంతాలు చెబుతారు. పదే పదే చెప్పే సంగతేమంటే అతడు ఒక దేశభక్తుడని, అతడు ఆశించిన విధంగా రాజ్యపాలన ఉండనందున అతడు నిరాశ చెందాడు గనక దాని వలన అతడు క్రీస్తుకు వ్యతిరేకంగా మారాడని చెబుతారు. ఈ సిద్ధాంతంలోని సమస్య ఏమిటంటే అది బైబిలులో ఎక్కడా కనిపించదు. ఏమి జరిగిందో బైబిల్ స్పష్టంగా సూటిగా చెబుతుంది. యూదా కోశాధికారి, డబ్బు సంచిలో వేయబడినది దొంగిలిస్తూ వచ్చాడు అని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఆరో వచనంలో చదువుతాం. అతడు మార్పు చెందని దొంగ. అతడు ధనాపేక్ష గలవాడై క్రీస్తుకు ద్రోహం చేశాడు. ఈ కీడును తలపెట్టటానికి సాతానుడు అతనిలో ప్రవేశించి అతనిని తన సాధనంగా వాడుకున్నాడు అని యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో మనం చదువుతాం. ఆ తర్వాత అతనిని విసిరి పారేశాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై వచనం చదవండి. ఈ విధంగా నాశనపుత్రుడైన ఇతడు తన చోటికి వెళ్ళిపోయాడు అని యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పన్నెండవ వచనం, అపోస్తల కార్యగ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనంలో చదువుతాం. ఎంత విషాదకరమైన ముగింపు! యోహాను సువార్త పదమూడో అధ్యాయము పది పదకొండు వచనాల్లో చదువుతున్నట్లుగా యూదా విశ్వాసి కాదు గనుక యూదాలో నిజమైన పశ్చాత్తాపాన్ని మనం ఆశించకూడదు. ఇది నిజమే. తన పాపం యొక్క నిజమైన పర్యవసానాలు అతనికి తెలియగానే అతడు పరితాపం చెందాడు. పాపం అతనిని అంధుని చేయగా దాని ఫలితం అతని కళ్ళు తెరిపించింది. కానీ అతనిలో పరితాపం తప్ప నిజమైన పశ్చాత్తాపం లేదు. అది అవిశ్వాస సంబంధమైన దుఃఖము.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును అని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడో అధ్యాయము పదో వచనంలో చదువుతాం. యేసు యొక్క విరోధులందరూ చెప్పినట్లుగానే యూదా కూడా యేసు నిర్దోషి అని ఒప్పుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. పశ్చాత్తాపం లేని అవిశ్వాసములో జీవిస్తూ పాపంతో చెలగాటమాడితే ఆత్మలో ఎంత పరితాపపడినా అది నాశనానికే దారితీస్తుంది. ఎంత ఘోరం! దీనిని చదువుచున్న వారందరూ ఇంతవరకు క్రీస్తును ఎరగకపోతే నేడే క్రీస్తు వైపు తిరుగుదురుగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.